No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్ ఒక 9 కోడి పుంజులు మీ ముందు తీసుకొచ్చండి. అవి చాలా తక్కువ ధరలో ఉన్నాయండి. ఈ కనిపించేది పచ్చకాకి అండి. దీని హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 1 ఇయర్ అండి. దీని కాస్ట్ బ్రదర్ 5,000గా చెప్తున్నారండి. దీని అడ్రస్, వీటి అడ్రస్లు వచ్చేసి నేను లాస్ట్లో చెప్తానండి. రెండోది కోడి పచ్చకాకి అండి కనిపించేది. దీని ఏజ్ 1 ఇయర్ అండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 2.5 కేజీలు. దీని కాస్ట్ బ్రదర్ 3,000గా తెలియజేశారండి. హైట్ 22 అంగుళాలు, వెయిట్ 2.5 కేజీలు, ఏజ్ 1 ఇయర్, కాస్ట్ 3,000గా చెప్తున్నారండి. ఇది పచ్చకాకి కోడి పుంజండి. ఇది కోడి పచ్చకాకి కోడి పుంజండి మీరు చూసేది. ఇవి తెలంగాణ స్టేట్ ఖమ్మం నుంచి మనకు రాము గారు పంపించారండి. ఇది మూడోది కోడినెమ్మిలి కోడి పుంజండి. ఏజ్ 1 ఇయర్ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు అబోవ్ ఉంటుందండి. కాస్ట్ వచ్చేసి దీని కాస్ట్ 7,000గా చెప్పారండి బ్రదరు. ఇది కోడినెమిలి కోడి పుంజండి. ఏజ్ 1 ఇయర్, హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు అబోవ్ ఉంటుందండి. కాస్ట్ 7,000గా తెలియజేశారండి దీని కాస్టు. ఈ పుంజులకు ట్రాన్స్పోర్ట్ వీలైన కాడికి ఇస్తామని చెప్పారండి. నెక్స్ట్ నాలుగోది ఇది డేగ కోడి పుంజండి. దీని ఏజ్ కూడా 1 ఇయర్ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు. దీని కాస్ట్ కూడా బ్రదర్ 7,000గా తెలియజేశారండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు, ఏజ్ 1 ఇయర్, కాస్ట్ అయితే 7,000గా చెప్తున్నారండి దీన్ని కూడా బ్రదరు. ఈ పుంజులన్నిటికీ ఆంధ్రాకు తెలంగాణకు పాసిబిలిటీ ఉన్న ఏరియాలకైతే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ చేస్తా ఉన్నారండి వీలైన కాడికి. నెక్స్ట్ ఇది నాలుగోది కాకినేమిలి కోడి పుంజండి. హైట్ 21, వెయిట్ 2.5 కేజీలు, ఏజ్ 1 ఇయర్. దీని కాస్ట్ బ్రదర్ 2,500గా చెప్పారండి. ఇవేవి ఫిక్స్డ్ ప్రైజ్లు అయితే కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ చేస్తామన్నారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు వీలైన కాడికి సాధ్యమైన కాడికి ట్రాన్స్పోర్ట్ చేస్తామని బ్రదర్ చెప్పారండి. ఇది చిన్న హైట్ 21 అండి, చాలా చిన్న సైజ్ అండి. వెయిట్ 2.5 కేజీలు, ఏజ్ 1 ఇయర్, కాస్ట్ వచ్చేసి 2.5 వెయ్యిగా చెప్పారండి. నెక్స్ట్ ఐదోది ఇది అబ్రాస్ కోడి పుంజండి. ఇది కూడా సేమ్ ఏజ్ 1 ఇయర్, హైట్ 21, వెయిట్ 2.5 కేజీలు. దీని కాస్ట్ కూడా బ్రదర్ 2,500గా చెప్పారండి. ఇవి చాలా చిన్న చిన్న రేంజ్కి చిన్న పందాలకు వాడుకునే పుంజులుగా చెప్పారండి బ్రదరు. ఈ కనిపించేవి ఇప్పుడు ఇది అబ్రాస్ పుంజండి. ఏజ్ 1 ఇయర్, హైట్ 21, వెయిట్ 2.5 కేజీలు, కాస్ట్ 2.5 వెయ్యిగా కూడా చెప్పారండి దీని కాస్ట్ బ్రదరు. నెక్స్ట్ ఆ ఏడో కోడి పుంజు. ఇది ఏడో పుంజు వచ్చేసి ఇప్పుడు వస్తుందండి డేగ కోడి పుంజు. ఇది కూడా 21 height, age 1 year, weight వచ్చేసి 2 కిలోల 2.5 గ్రాములు అట్లా ఉంటుందండి, 2.5 కేజీలు. కాస్ట్ వచ్చేసి 2,500గా చెప్పారండి. ఇది 21 సైజు కలిగిన డేగ కోడి పుంజు అండి. ఏజ్ 1 ఇయర్, హైట్ 21, కాస్ట్ 2,500గా చెప్పారండి దీని కాస్ట్ బ్రదరు. ఇవేవి ఫిక్స్డ్ ప్రైజులు కాదండి, కొద్దిపాటి డిస్కౌంట్ ఇస్తామండి. హెవీ డిస్కౌంట్ అయితే ఏం బ్రదర్ లేదని చెప్పారండి. పెట్టింది చాలా తక్కువ డిస్కౌంట్, తక్కువ రేట్లో పెట్టారండి. నెక్స్ట్ ఇది ఎనిమిదోది పచ్చకాయ కోడి పుంజండి. ఏజ్ 1 ఇయర్ అబోవ్ ఉంటుందంటండి. హైట్ 22, వెయిట్ 2 కిలోలు 800 గ్రాములు. దీని కాస్ట్ వచ్చేసి 4,000గా చెప్పారండి. ఏజ్ 1 ఇయర్, హైట్ 22, వెయిట్ 2 కిలోలు 800 గ్రాములు, కాస్ట్ వచ్చేసి 4,000గా చెప్పారండి బ్రదరు. ఇది ఎనిమిదో కోడి పుంజండి. నెక్స్ట్ తొమ్మిదో కోడి పుంజు వచ్చేసి కక్కిరాయి కోడి పుంజండి. ఇది కూడా మంచి క్వాలిటీ కలిగిందండి. ఏజ్ 1 ఇయర్ అండి. హైట్ 23 అంగుళాలు, వెయిట్ 3 కేజీలు. దీని కాస్ట్ బ్రదర్ 7,000గా చెప్పారండి. ఈ పుంజులకు ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ట్రాన్స్పోర్ట్ ఇస్తామన్నారండి. బ్రదర్ గారి అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ ఖమ్మం అండి. తెలంగాణ స్టేట్ ఖమ్మం నుంచి బ్రదర్ పంపించారండి. ఆయన పేరు రాము గారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. బ్రదర్ ఆంధ్రాకు తెలంగాణకు వీలైన కాడికి సాధ్యమైన కాడికి ట్రాన్స్పోర్ట్ ఇస్తానని చెప్పారండి. ఆయన పేరు రాము గారండి. అడ్రస్ తెలంగాణ స్టేట్ ఖమ్మంగా చెప్పారండి. బ్రదరు తెలంగాణ స్టేట్ ఖమ్మంగా బ్రదర్ మనకు తెలియజేశారండి. కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను ఫ్రెండ్స్. Okay friends, bye.